అందరికీ నమస్కారం. నేను ఈ టైంకి ఆల్మోస్ట్ లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైము. నేను ఈ టైంకి లైవ్కి రావడానికి కారణం ఏంటంటే, srikalahasti లో జన సైనికుడు చాలా కష్టపడినవాడు. ఈరోజు అతన్ని కొంతమంది కలిసి రాడ్లతో కొట్టడం జరిగింది. దాని మీద కంప్లైంట్ చేయడానికి srikalahasti టూ టౌన్ పోలీస్ స్టేషన్కి జన సైనికుడు వెళితే అక్కడ srikalahasti డిఎస్పి, ఆయన డిఎస్పి నేమ్ ఒకసారి చెప్పమనండి. srikalahasti డిఎస్పి ఎంతో రాడ్లతో కొట్టిన జన సైనికుడిని కంప్లైంట్ ఇచ్చి ఇవ్వడానికి ఎమ్మెల్సీ చేసుకొని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన జన సైనికుడిని లోపల రూమ్లో పిలిచి బట్టలు ఇప్పమని చెప్పి చితక్ కొట్టడం జరిగింది. ఒక డిఎస్పి స్థాయి వ్యక్తి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే న్యాయం కోసం బట్టలిప్పి తీసి గుడ్డలిప్పమని చెప్పి బూతులు మాట్లాడి ఒక ఎస్సీ జన సైనికుడు, ఎస్సీ కష్టపడిన నా తమ్ముణ్ణి లోపలికి పిలిచి మరి కంప్లైంట్ తీసుకోకుండా ఎవరైతే కొట్టారో వాళ్ళ పక్క నిలబడుతూ, నేను ఎందుకంటే లైవ్ వచ్చి చెప్తున్నాను, ఇది ఒకసారి కాదు, srikalahasti లో మన ప్రభుత్వం వచ్చాక ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే ఇతను వైసీపీ కోవర్ట్. ఎందుకంటే ఇది ఒక్కసారి కాదు, ఈ డిఎస్పి గురించి నేను చాలాసార్లు ఫేస్ చేశారు మన జన సైనికులు. రేపు పొద్దున తొమ్మిది గంటలకి పది గంటలకి మోస్ట్లీ వాళ్ళ టైంకి రారు కాబట్టి పది గంటలకి జన సైనికులతో, వీర మహిళలతో, నాయకులతో నేను టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను. కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన మన జన సైనికుణ్ణి కొట్టిన డిఎస్పితో, డిఎస్పి నరసింహారావుతో నేను మాట్లాడుతున్నాను. పద్ధతిగా నన్ను కొట్టారు అని చెప్పడానికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన అతన్ని janasena అని తెలుసుకొని ఈమె వినుత పక్కనుంటాడంట, వినుతకి పక్కనే ఉంటాడంట అని అడిగి మరి పక్కనోళ్ళకి చెప్పి కానిస్టేబుల్స్కి, సిఐకి చెప్పి ఇంకా కొట్టి అతను ఆల్రెడీ రక్తం కారుతూ srikalahasti హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో ఎమ్మెల్సీ చేసుకొని విత్ ఆల్ డాక్యుమెంట్స్ ఎమ్మెల్సీ చేసిన తర్వాత రిపోర్ట్స్ వచ్చాక ఎమ్మెల్సీ తీసుకొనే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి నాకే ఫోన్ చేశాడు. నేను కంప్లైంట్ ఇవ్వమని చెప్పాను. డిఎస్పీ గారితో నేను మాట్లాడాను, కంప్లైంట్ ఇవ్వని చెప్పాను. అక్కడికి వెళ్ళాక మన janasena నాయకులనంతా బయటికి పంపించి, డిఎస్పీ గారు బయటికి పంపించి కేవలం అతన్ని మాత్రం పెట్టుకొని, కొట్టిన వాడిని పెట్టుకొని, కొట్టిన వాడిని ఏమీ అనకుండా ఊరికే బెదిరించి రెండు దెబ్బలేసి మనవాడిని మాత్రం, మనవాడి తమ్ముడు కూడా అతనికి సపోర్ట్గా వెళ్ళాడు, వాడిని కూడా లాక్ చేసి, చదువుకుంటున్న పిల్లోడు, ఎంబీఏ చేస్తున్న పిల్లోడు, ఆ పిల్లోని కూడా లాక్ చేసి లోపల పెట్టుకొని షర్ట్ ఇప్పమని చెప్పి, ఇంకా చెప్పకూడదు మీకు, మీ అమ్మ వీడియో ఏదన్నా ఉంటే, మీ మమ్మీ మీ అమ్మ ఫోటో ఉంటే పెట్టురా స్టేటస్లు, నేను చూస్తాను, మీ అమ్మ ఫోటో ఉంటే నాకు పెట్టు, నేను చూస్తాను, బట్టలు లేకుండా మీ అమ్మ ఫోటో ఉంటే ఏదైనా పెట్టు అని చెప్పాడంట. ఒక డిఎస్పీ స్థాయి వ్యక్తి. నేను ఒకటే అడుగుతున్నాను, వైసీపీ కోవర్ట్, వైసీపీ కోవర్టా ఆ నరసింహారావు అతను అతను వైసీపీ కోవర్ట? నేను జనసైనికులకు ఒకటే పిలుపిస్తున్నాను, ఇది పలు మార్లు జరిగింది, ఈ కూటమి ప్రభుత్వంలో ఇటువంటివి సహించేది లేదు. ఖచ్చితంగా ఈ వైసీపీ కోవర్ట్లు ఎవరైతే ఉన్నారో, వైసీపీ ఫ్లేవర్ ఇంకా ఎవరెవరికైతే ఉందో, ఎవరికెవరికైతే పోలేదో వాళ్ళందరికీ pawan kalyan గారు ఖచ్చితంగా తాట తీసేస్తారు, మంచిగా రుచి చూపిస్తారు. chandra babu naidu గారు అస్సలు ఊరుకోరు, కూటమి ప్రభుత్వం అస్సలు ఒప్పుకోదు. ఇంకా వీళ్ళకి వైసీపీ ఫ్లేవరు పోనట్టుంది. ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ప్రజలకి న్యాయం ఎలా జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఎవరికైతే ఇలా ఫేస్ చేస్తున్నారో srikalahasti లో, srikalahasti నియోజకవర్గం మొత్తం నాలుగు మండలాల్లో రెండు పట్టణాల్లో ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, పోలీసుల తరపున ఇలా బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ ఇరవై నాలుగు గంటలు srikalahasti నియోజకవర్గంలో janasena తలుపులు నాలుగు మండలాల్లో తెరిచి ఉంటాయని, janasena party ఆఫీసులు తెరిచి ఉంటాయని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మన జన సైనికుడు మన జన సైనికుడు ఎస్సీ నా తమ్ముడు, అతన్ని ట్రీట్ చేసిన విధానం, ఎవరైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడో అతన్ని లాక్ చేసుకొని అతన్ని అతన్ని పక్కకు తీసుకెళ్లి, వాళ్ళ తమ్ముడిని కూడా చదువు ఎంబీఏ చదువుతున్న పిల్లోని పక్కకు తీసుకెళ్లి గుడ్డలిప్పమని చెప్పి కొట్టి బెల్ట్ తీసి, డిఎస్పి స్థాయి వ్యక్తి డిఎస్పి బెల్ట్ తీసి కొట్టి బూతులు మాట్లాడి క్యాస్ట్తో బూతులు మాట్లాడి వాళ్ళ అమ్మది అమ్మది వీడియో ఫోటో పెట్టమని చెప్పి చూస్తానని చెప్పి అసభ్యంగా మాట్లాడడం. నేను ఎందుకంటే ఈ టైంకి ఆల్మోస్ట్ లెవెన్ ఫిఫ్టీ ఈ టైంకి లైవ్ ఎందుకు పెడుతున్నానంటే, నేను ఫోన్ చేశాను, డిఎస్పీ గారికి ఫోన్ చేశాను, ఆయన లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు జన సైనికుడిని, నా తమ్ముణ్ణి రీ హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాం, ఎమ్మెల్సీ చేయిస్తున్నాం డిఎస్పీ గారు కొట్టిన దెబ్బలకి. రేపు పొద్దున పది గంటలకు నేను డిఎస్పీ గారి కార్యాలయానికి ఆఫీస్కి వెళ్తున్నాను. ఆయనతో మాట్లాడతాను ఆయనతో మాట్లాడతాను ఖచ్చితంగా మాట్లాడి ఈ కూటమి ప్రభుత్వంలో chandra babu naidu గారి నాయకత్వంలో, pawan kalyan గారి డిప్యూటీ సీఎం pawan kalyan గారి నాయకత్వంలో ఇలా చేస్తూ వైసీపీ ఫ్లేవర్తో వైసీపీ అండ చూసుకొని ఇంకా కూడా అందుతాందేమో మనకి తెలీదు. ఇలా ఇలా చేస్తున్న వాళ్ళని ఉపేక్షించేది లేదు, క్షమించేది లేదు కూటమి ప్రభుత్వంలో. ఖచ్చితంగా జన సైనికుడికి, ప్రతి ఒక్క జన సైనికుడికి, ప్రతి ఒక్క నా janasena తమ్ములకి pawan kalyan గారు ఎలా అయితే ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తున్నారో మా అందరికీ, మేమంతా నియోజకవర్గ ప్రజలందరికీ ఎటువంటి సమస్య ఈ పోలీసులతో గాని ఎవరితో గాని ఫేస్ చేస్తున్నా మీరు నిజాయితీగా భయపడకుండా మాకు వచ్చి చెప్పొచ్చు, మేము నిలబడతామని తెలియజేసుకుంటున్నాను. రేపు పొద్దున పది గంటలకు వెళ్తున్నాను, నాతో కలిసి అందరు రావాలని చెప్పి మన జన సైనికుడికి నిలబడదాం, అండగా నిలబడదాం. ఇంకొకరికి చెప్పుకోలేని వాళ్ళు చాలా మంది ఉంటారు ప్రతి నియోజకవర్గంలో. బయటికి రండి, సమయం వచ్చింది, బయటికి రండి. మనం ఇలా వైసీపీ ఫ్లేవర్తో ఉన్న ఒక్కొక్క పోలీసుల్ని ఏరి పారేద్దాం. మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు మనకు అండగా ఉన్నారు, chandra babu naidu గారు ఉన్నారు. మనం ఖచ్చితంగా న్యాయం వైపు నిలబడదాం. జై janasena, జై హింద్.